హాయ్ అండి, welcome to umaskitchen. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కానీ టేస్టీగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా Tomato Rice చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది చాలా సింపుల్గా 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. అలాగే లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. వేడివేడిగా Tomato Rice తినేటప్పుడు పప్పులు చాలా బాగుంటాయండి, మధ్య మధ్యలో తగులుతూ. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలండి. ఉల్లిపాయ కొంచెం వేగాలండి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత అందులో పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు వేసుకోండి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత 2 టమాటాలు కట్ చేసుకుని వేసుకోండి. టమాటాలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకోండి, త్వరగా మగ్గిపోతాయండి. టమాటాలు కొంచెం మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత రైస్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత సాల్ట్ వేసుకోండి. ఫ్రైడ్ రైస్లో ఎప్పుడైనా సాల్ట్ లాస్ట్లో వేసుకోవాలండి, అప్పుడు కరెక్ట్గా కలుస్తుంది. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. నిమ్మకాయ పిండుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా Tomato Rice 5 నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.